ఆ దంపతులకు పెళ్లై 8 ఏళ్లవుతోంది. ఇంకా సంతానం కలగకపోవడంతో ఎందరో దేవుళ్లను వేడుకున్నారు. అన్ని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. చివరికి వారి పూజలు ఫలించి 8 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఒకేసారి ముగ్గురు పిల్లలు జన్మించారు. ఒకే కాన్పులో ఇద్దరు మగబిడ్డలు, ఒక ఆడబిడ్డ జన్మించారు. తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉండటంతో ఆ ఇంట ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ అరుదైన ఘటన సంగారెడ్డి జిల్లాలోని గజ్వేల్ పట్నంలో ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగింది. తమకు వివాహమై 8 ఏళ్లయినప్పటికీ పిల్లలు లేకపోవడంతో ఆ దంపతులు తీవ్ర నిరాశకు లోనయ్యారు. ఇప్పుడు ఏకంగా ముగ్గురు పండంటి బిడ్డలు జన్మించడంతో ఆ దంపతుల ఆనందం అంతా ఇంతా కాదు. సిద్దిపేట జిల్లా ములుగు మండలంలోని అడవి మసీదు గ్రామానికి చెందిన నాగరత్న నరసింహులకు మ్యారేజ్ అయి 8 ఏళ్లవుతోంది. వివాహమై ఇన్నేళ్లవుతున్నా సంతానం కలగకపోవడంతో వారు మనోవేదనలో ఉన్నారు. అయితే ఐవీఎఫ్ పద్ధతిలో సంతానం కలుగుతుందని తెలుసుకున్న నాగరత్న ఓ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్నారు. అనంతరం గజ్వేల్లో ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ఆమె వచ్చి రెగ్యులర్ చెకప్, స్కానింగులు చేయించుకునేవారు. అలా క్రమం తప్పకుండా మూడో నెల నుంచే చెకప్లు చేయించుకున్నారు. ఈ క్రమంలో నెలలు నిండిన తర్వాత జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నాగరత్న ముగ్గురు బిడ్డలకు జన్మనిచ్చింది. ఆమె గర్భంలో ముగ్గురు పిల్లలు ఉండటం వల్ల నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం తక్కువగా ఉండటంతో సిజరిన్ చేసి ముగ్గురు బిడ్డల్ని బయటికి తీశారు. ప్రస్తుతం తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ అన్నపూర్ణ తెలిపారు.
మాకు గత 8 సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి 8 సంవత్సరాలు. ఇప్పుడు గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు ఇద్దరు బాబులు, ఒక పాప పుట్టింది. చాలా సంతోషంగా ఉంది. మేడం వాళ్ళకి కానీ డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా thank you. Banjara హిల్స్లో ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెంట్ రావడం జరిగింది. మేడం వాళ్ళకు కూడా చాలా thank you. మా భార్య అందరం క్షేమంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది.